హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. మెడికల్ లీవ్ కమ్యూటేషన్పై సర్క్యులర్ అయితే గవర్నమెంట్ జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ వారికి employees were absorbed into government service ఒకటి ఒకటి రెండు వేల ఇరవై through G Os at reference first to third cited, which made all the systems and rules applicable to G O A P employees equally applicable to absorbed employees uh, A P S R T C also. As per the attendance system followed in G O A P for gov- payment of salaries, the attendance of employees in the calendar month from first uh, of the month to the last day of the month is considered. However, going uh, to the working environment A P S R T C, the period of payment of salaries employees is uh, considered from పదిహేడు ప్రీవియస్ మంత్ పదహారో తేదీ. ఈ విధంగా మొత్తానికైతే మస్టర్ పీరియడ్గా అయితే దీన్ని అయితే తీసుకోవడం జరుగుతుందండి. అంటే ఈ నెల పదిహేడవ తేదీ తర్వాత అంటే మళ్ళా నెల పదహారవ తేదీ కన్సిడర్ చేస్తే దాన్ని మస్టర్డ్ పీరియడ్ అయితే అంటారు. మొత్తానికైతే ఈ విధంగా ఎవరైతే సెలవులు పెట్టుకుంటారో మెడికల్ లీవ్లు, వారు వారికి సంబంధించి కమ్యూటేషన్ రికవరీకి సంబంధించి ఈ సర్క్యులర్ అయితే జారీ అయిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.